పెరిగిపోయింది. సో ఆ విధంగా ప్రజలు కూడా కొట్టుమిట్టాడుతున్నారు వాళ్ళ ఆర్థిక పరిస్థితులు. తర్వాత భారతదేశం లాంటి దేశంలో, ఎందుకంటే వాళ్ళ జీడిపి చూస్తే సుమారుగా 325, 350 బిలియన్ డాలర్, మనది అదే చూసుకుంటే సుమారుగా 3300, సుమారుగా 7-8 రెట్లు మనం ముందున్నాం పాకిస్తాన్ కన్నా. కాబట్టి ఏదో భారతదేశంతో యుద్ధం చేయాలి, ఇటువంటి వాళ్ళ ఎమోషన్స్ సెంటిమెంట్లతో పాకిస్తాన్ ఏమీ చేయలేదు. ఆర్థికంగాను తర్వాత వాళ్ళ యొక్క అంతర్గతంగాను చాలా సమస్యలతో కొట్టుమిట్టాడుతోంది పాకిస్తాన్. కాబట్టి ఇది సరి అయిన అదను. ఈ విధంగా భారతదేశం వారి మీద కండిషన్లు పెట్టి ఆ తర్వాత అంతర్జాతీయ మద్దతుతో ఈసారి ఉగ్రవాదం అన్నదాన్ని పూర్తిగా పాకిస్తాన్ యొక్క మ్యాప్ నుంచి తొలగించే ఒక ప్రక్రియ మన ప్రభుత్వం ఖచ్చితంగా చేపడుతుందని మనం అనుకుంటాం. అదేవిధంగా పాక్ ఆక్యుపైడ్ కశ్మీరు, తర్వాత బలూచిస్తాన్ లో జరుగుతున్న దాన్ని భారతదేశం ఏ విధంగా చూస్తుందన్నది కూడా మనం చూడాలి. అంటే బంగ్లాదేశ్ లాగా ఏ విధంగా మన ఇంటర్వెన్షన్ అక్కడ ఉండి బలూచిస్తాన్ని మళ్ళా పాకిస్తాన్ నుంచి ఎలాగైతే ఈస్ట్ పాకిస్తాన్ ని మనం తొలగించి బంగ్లాదేశ్ అని స్వతంత్ర దేశంగా చేశామో ఆ విధమైన చర్యలు ఏమన్నా భారతదేశం ఆలోచిస్తుందా అన్నది కూడా మనం చూడాలి.
ఇంకో విషయం ఏంటంటే ఈరోజు రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ మాట్లాడుతూ అక్కడ అణ్వస్త్ర దేశంగా పాకిస్తాన్ చెప్తున్నారు, కానీ వాళ్ళ చేతుల్లో అణ్వాయుధాలు ఉండడం అనేది ప్రపంచానికే పెద్ద ముప్పు, కాబట్టి వెంటనే ప్రపంచ దేశాలు దీని మీద దృష్టి సారించి ఆ అణ్వాయుధాలని స్వాధీనం చేసుకోవాలని చెప్పి ఒక డిమాండ్ని తీసుకొచ్చారు కదా తెర మీదకి. అది ఎంతవరకు సాధ్యం అవుతుందని చెప్పి మీరు అనుకుంటున్నారండి?
ఎందుకంటే ఇంటర్నేషనల్ అటామిక్ ఎనర్జీ ఏజెన్సీ అన్నది అక్కడ వచ్చి అక్కడ ఏదైనా రేడియేషన్ జరిగిందా అన్నది వాళ్ళు చర్చించి అక్కడ ఎటువంటి రేడియేషన్ జరగలేదు అన్నదాన్ని నిర్ధారించారని మీడియాలో వస్తున్న వార్తలు. ఎందుకంటే ఈ సందర్భంగా కొన్ని మాధ్యమాల్లో భారతదేశం వాళ్ళ అణ్వస్త్రాన్ని కూడా స్ట్రైక్ చేశాం మనం అన్నది వచ్చాయి కొన్ని మీడియా ఛానల్స్ లో. దాన్ని పరిశీలించడానికి వాళ్ళు వెళ్ళారని మనం విన్నాం. సో యాక్చువల్గా ఏంటంటే ఇటువంటి రాజకీయ, ఇటువంటి ఆర్థిక, ఇటువంటి పరిస్థితులు ఉన్న దేశం చేతిలో ఈ అణ్వస్త్రాలు ఉండడం అన్నది చాలా ప్రమాదకరమైన విషయం. ఎలాగైతే ఇరాక్ లో సద్దాం హుస్సేన్ ఏ విధంగా ఈ విధమైన మాస్ డిస్ట్రక్షన్ వెపన్స్ అన్ని కూడా తయారు చేస్తున్నాడన్న దీంతో అప్పుడు అమెరికా వాళ్ళ మీద దాడి చేయడం జరిగింది. ఆ తర్వాత సద్దాం హుస్సేన్ ని మనం చూసాం ఏ విధంగా వాళ్ళు అంతమొందించారో, ఇదంతా మనం చూసిన అంశం.
అంటే ఇంకో విషయం కూడా ఏంటంటే తీవ్రవాదుల ప్రభావంతో అక్కడ ఆర్మీ కూడా పనిచేస్తూ ఉంటుందని మీరు అన్నట్టు, అది కూడా చాలా ప్రమాదం కదా.
కాబట్టి డెఫినెట్ గా, ఎందుకంటే మొన్న ఆర్మీ మసూద్ అజర్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చనిపోతే వాళ్ళకి ఆర్మీ వాళ్ళు శవపేటికలు మోసినట్టు మనం చూసాం లైవ్. సో ఆ విధంగా ఉగ్రవాదం అన్నది కూడా వీరందరూ కలిసి ఉంటారు. It is a tripartite. ఉగ్రవాదము, ISI, తర్వాత పాకిస్తాన్ ప్రభుత్వం, వీళ్ళంతా కలిసి పనిచేస్తుంటారు. సో అటువంటి పరిస్థితుల్లో అటువంటి దేశం చేతిలో ఈ విధమైన వెపన్స్ ఉండడం అన్నది చాలా ప్రమాదకరం. ఇది అంతర్జాతీయంగా కూడా వాళ్ళు గుర్తించాలి అన్న దాని విషయం మీద రాజ్నాథ్ సింగ్ గారు ఆ విధమైన వ్యాఖ్యానాలు చేశారు. అది సబబే.
ఎందుకంటే మనకు పోయేది ఏమీ లేదు, అద్భుతంగా ముందుకు వెళుతున్న దేశాల మీద మనం ఈ అణ్వస్త్రాలు ప్రయోగించవచ్చు కదా అన్న ఆలోచన కూడా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళకు నో ఫస్ట్ యూజ్ అన్న క్లాజ్ కూడా లేదు వాళ్ళ ప్రోటోకాల్. మనకైతే మన న్యూక్లియర్ ప్రోటోకాల్లో మనం నో ఫస్ట్ యూజ్ ఉంది, మనం ఎప్పుడు కూడా మొదట ఉపయోగించం, ఎవరైనా మన మీద ఆ విధంగా చేసే ప్రయత్నం చేస్తే మనం వాడతామన్నది మన ప్రోటోకాల్. కానీ వాళ్ళ ప్రోటోకాల్లో నో ఫస్ట్ యూజ్ అన్న క్లాజ్ లేదు, కాబట్టి వాళ్ళు మొదటే వాళ్లే ఉపయోగించవచ్చు. సో ఈ విధమైన ప్రమాదకరమైన అణ్వస్త్రాలు ఒక అన్ని విధాలుగా ఒక ఫెయిల్డ్ స్టేట్, ఒక రోగ్ స్టేట్ ఏదైతే ఉంటుందో అటువంటి పాకిస్తాన్ చేతిలో ఉండదన్నది ప్రమాదకరం. కాబట్టి అంతర్జాతీయంగా ఉన్న దేశాలన్నీ కూడా వీటి మీద చర్చలు జరిపి పాకిస్తాన్ దగ్గర ఉన్న ఈ అణ్వస్త్రాలు వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకోవాల్సిన అవసరం 100కి 100% చేయాలి అన్నదే మనం అభిప్రాయపడాల్సిన అవసరం ఉందండి.
ఓకే, ఇప్పుడు operation sindoor సందర్భంగా మీరు చెప్పారు, ఇప్పుడు వాళ్ళు సీజ్ ఫైర్కి అంగీకరించిన తర్వాత కూడా పాకిస్తాన్ తరఫున కొన్ని డ్రోన్స్ ప్రయోగించడానికి చైనా ప్రేరేపితం దానికి కారణం అని చెప్పి మీరు చెప్పారు కదా. ఇప్పుడు ప్రపంచ దేశాల్లో చైనా తప్ప ఓపెన్గా పాకిస్తాన్కి సపోర్ట్ చేసిన దేశాలు అయితే చాలా తక్కువగానే కనిపిస్తున్నాయి.
అవునండి.
టర్కీ కూడా కొన్ని వెపన్స్ అంటే
టర్కీ ఒకటి ఉంది, టర్కీలో వాళ్ళు చేసిన డ్రోన్స్ అవి కూడా వాళ్ళకి ఇచ్చారు. తర్వాత అజర్బైజాన్ యొక్క రాష్ట్రపతి ప్రధానమంత్రితో కూడా ఆయన షబాజ్ షరీఫ్ మాట్లాడినట్టు ఇప్పుడు వస్తోంది, అజర్బైజాన్ అన్న ఒక దేశం. కాబట్టి ఈ విధంగా పాకిస్తాన్
మన దేశానికి ఎవరెవరు మద్దతు ఇచ్చే అవకాశం ఉంటుంది అనుకుంటున్నారంటే, అంటే ఒకవేళ మనకు ఫ్యూచర్లో ఎప్పుడైనా అవసరం అయితే మనకు మిత్రులు అని చెప్పుకునేది ఒక రష్యా ఒకటేనా, లేకపోతే మిగిలిన దేశాల నుంచి ఏ రకమైన మద్దతు వచ్చే అవకాశం ఉంటుందని మీరు?
ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఉన్న సందర్భంలో సుమారుగా పహల్గావ్ సంఘటన జరిగిన తర్వాత 140 దేశాలు భారతదేశానికి మద్దతు ప్రకటించాయి. అందులో ప్రధానమైన దేశాలన్నీ కూడా మాట్లాడాయి భారతదేశం తరపున. కాబట్టి ఇప్పుడు చేసుకునే పోయే ఈ కాంక్రీట్ చర్యలు ఏవైతే ఉన్నాయో అది ఒక ఆర్థికంగా ఒక దేశాన్ని కానీ, ఒక రాజకీయంగా ఒక దేశాన్ని కానీ మనం ఆక్యుపై చేసుకోవడానికి లేకుంటే వాళ్ళ మీద ఒత్తిడి పెట్టడానికి మనం ప్రయత్నించలేదు. మన ప్రయత్నం అంతా కూడా ఉగ్రవాదానికి వ్యతిరేకంగానే ఉంది. ఇది ప్రపంచ దేశం కాబట్టి భారతదేశం చాలా జాగ్రత్తగా మనం మాట్లాడుతున్న ప్రతి మాట కానీ, ప్రధానమంత్రి గారు కావచ్చు, మిగతా వాళ్ళు ఎవరైనా కావచ్చు, వాళ్ళందరూ కూడా ఏకకంఠంతో భారతదేశం పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఇవన్నీ చేస్తోందన్న ఒక ఆలోచనని మనం సమర్థవంతంగా అన్ని దేశాల్లో తీసుకువెళ్ళగలిగాం. అందువల్ల భారతదేశానికి మిగతా దేశాల లాగా ఇదేదో అక్కసుతోనో లేకుంటే భూభాగాన్ని ఆక్యుపై చేసుకోవడానికో చేస్తున్నారన్న అపవాదం ఎక్కడా లేదు మనకి. అందరూ కూడా భారతదేశం ఉగ్రవాదానికి వ్యతిరేకంగా మాత్రమే పోరాటం చేస్తుందన్న తీసుకెళ్ళాం కాబట్టి ఏ దేశం కూడా భారతదేశానికి వ్యతిరేకంగా వెళ్ళే పరిస్థితి లేదు ఇప్పుడు. మేబీ టర్కీ కావచ్చు, లేకుంటే అజర్బైజాన్ కావచ్చు, అవి వాళ్లకున్న సత్సంబంధాలు ఏవైతే ఉన్నాయో, వాళ్ళ వాణిజ్యపరంగా ఏ సంబంధాలు ఉన్నాయో, లేకుంటే వాళ్ళ అస్త్రాలు శస్త్రాలు ఏ విధంగా వాళ్ళకి అమ్మాలో ఈ విధమైన వాటిలో ఉండొచ్చు. కానీ ఆరు వాళ్లకు టర్కీ వాళ్ళకి ఎప్పుడో పాకిస్తాన్ వాళ్ళు అక్కడ మద్దతు తెలిపిన సందర్భాలు ఇవన్నీ పురస్కరించుకుని వాళ్ళు వెళుతున్నారు. కానీ బై అండ్ లార్జ్ ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు కూడా
అంటే లక్ష్మీనారాయణ గారు, ఇప్పుడే ఒక బ్రేకింగ్ న్యూస్ వచ్చింది. టర్కీ నుంచి దిగుమతి చేసుకుంటున్న ఏదైతే వస్తువులు ఉంటాయో వాణిజ్య పరంగా వాటి మీద ఎక్కువగా సుంకాలు వేయాలని చెప్పి భారత ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టు కూడా మనకి ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. మెయిన్గా ఈ మార్బుల్స్ మీద 70% ఆ రకంగా కొన్ని కొన్ని వస్తువులు ఏదైతే దిగుమతి చేసుకుంటున్నామో వాటన్నిటి మీద కూడా సుంకాలు ఎక్కువగా పెంచి టర్కీ ఏదైతే పాకిస్తాన్కి మద్దతు ఇచ్చిందో దానికి కూడా సరైన గుణపాఠం నేర్పాలి అనే విధంగా ఇప్పుడు భారత ప్రభుత్వం వ్యూహ రచన చేస్తున్నట్టు.
ఎస్, చెప్పింది.